బంగారు తెలంగాణ చేసి చూపిస్తా అంటుండు కదా.
చెయ్యడు.
ఉమ్.
ఇత్తడి ఇనుము తెలంగాణ కూడా చెయ్యడు ఈ రేవంత్ రెడ్డి.
ఉమ్.
లంగమాటలు చెప్పే రేవంత్ రెడ్డి ఈ గుణపాఠం బాగా చెప్తాం ఆయనకు. మా పొలాలు చూడు, మా ఇండ్లు చూడు, మా బండ్లు చూడు, మా బతుకులు ఎట్లయినావు. ఇంకా అదే రెండు వేలు మా మొక్కలు కొడుతుండు, నాలుగు వేలు ఇస్తానగా బిడ్డ.
అవు, నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
కేసీఆర్ ఏమో మూడు వేలు ఇస్తాడు, ఆయన ఏమో నాలుగు వేలు ఇస్తా. లంగమాటలు చెప్పే రేవంత్ రెడ్డి ఈ బోకర దందా ఎందుకు చెప్తుండో? ఆ ఈసారి ఈ రెండు మూడు నెలలే ఉన్నది కానీ ఈ అవతలాడ ఏమన్నా చేసుకోని కానీ లేనే లేదు. ఆ ముసలోళ్ళకి ఇత్తా, వయసోళ్ళకి ఇత్తా, ఇంట్లో అడవిలకి ఇత్తా, కోడళ్ళ వాళ్ళు ముండరాళ్ళు కాకుండా కానీ కోడళ్ళు కూడా రెండు వేలు ఐదు వందలు, ముండరాళ్ళకు నాలుగు వేలు, ముసళ్ళకు ఐదు వేలు.
కోడళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. జై శ్రీరామ్.
ఇవన్నీ పోని ఈ పొలాలు ఎండిపోవుడు ఎట్లున్నది, ఎట్లున్నది? ఇక చచ్చిపోతారు ఊరై. కరెంట్ కరెంట్ కేసుకొని చచ్చిపోతారు మా చేనులో అయితే.
అవునమ్మమ్మ, కరెంట్ ఉంటుందా మళ్ళీ మీ ఇంట్లో?
కరెంటు మంచిగా ఉంటలేదు బిడ్డ, కరెంటు పోతుంది, కరెంటు ఉంటలేదు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆయన ఏం ఈ ఐదేళ్ళు, ఆయన పదేళ్ళు చేసిండు, ఈయన ఐదేళ్ళు అన్నాడు కానీ ఒక సంవత్సరం కూడా చేయడు.
మళ్ళీ ఎందుకు నమ్మినారు? మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఎందుకు నమ్మినారు?
అన్న మేమైతే ధర్మంగా తల్లి మేము వేయాలి ఆయన ఓటు, నిజం చెప్తున్నా. మేము తెలంగాణకే వేసినాం కానీ వంద ఓట్లు తెలంగాణకి వేసి వెయ్యి ఓట్లు కాంగ్రెస్ వేస్తే గెలుస్తారా బిడ్డ? అందరూ వేయాలి, అందరూ ఏది మన తెలంగాణ తెచ్చినోని సచ్చిని సచ్చి బతికినోనికి వేసాం మేమైతే. ఇప్పుడు అని లంగా మాటలు చెప్పుకుంటా, నేను రేవంత్ రెడ్డిని నేను ముట్టి కడతా, నేను మూతి కడతా, నేను ముసళ్ళకి ఎత్తా, వీడి దాకా వాత పెడతా అన్నాడు. మమ్మల్ని పాతి పెడదకే తయారు చేస్తుండు, మాకు ఇత్తలేడు ఇక. మరి ఆయనే పాతి పెడతారు, మమ్మల్ని పాతి పెడతారు. నా.